మానవ తప్పిదం వల్లే రోడ్డు ప్రమాదాలు. ప్రయాణికుల భద్రతే లక్ష్యంగా వాహనాలు నడపాలి. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ డ్రైవింగ్ చేయాలి. రోడ్డు భద్రత మాసోత్సవంలో జిల్లా రవాణా శాఖ అధికారి శ్రీనివాస్. ఓవర్ స్పీడు, నిర్లక్ష్యం డ్రైవింగ్ అనే మానవ తప్పిదం వల్లే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, వీటిని అరికట్టాల్సిన బాధ్యత డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరిపై ఉందని జగిత్యాల జిల్లా రవాణా శాఖ అధికారి శ్రీనివాస్ అన్నారు. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలను జగిత్యాల ఆర్టీసీ రవాణా శాఖ సంయుక్తంగా మంగళవారం జగిత్యాల కొత్త బస్టాండ్లో డిపో మేనేజర్ సునీత ఆధ్వర్యంలో నిర్వహించగా డిటిఓ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరు కాగా జగిత్యాల పట్టణ సిఐ వేణుగోపాల్, ఎంవీఐలు రామారావు, అభిలాష్, ట్రాఫిక్ ఎస్ఐ మల్లేశం, కవితారెడ్డి, ఆర్టీసీ రవాణా శాఖ సిబ్బంది, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
కావాల్సిన వారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మా అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ కవితారెడ్డి గారు సన్మానం చేయాలని కోరుకుంటున్నాం.
కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెడతాను.
కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెడతాను.
వాహనంలో ఓవర్లోడ్ వేయను.
వాహనంలో ఓవర్లోడ్ వేయను.
స్పీడ్ డ్రైవింగ్ చేయను.
స్పీడ్ డ్రైవింగ్ చేయను.
సెల్ ఫోన్స్ మాట్లాడుతూ ఎట్టి.
టెక్నికల్గా ప్రూవ్ అయిన స్పీడ్ ఇది. నువ్వు ఆ దాన్నే స్టాపింగ్ డిస్టెన్స్ అంటారు. వాళ్ళు అంతకన్నా ముందు నువ్వు ఆ బండిని ఎట్టి పరిస్థితుల్లో ఆపలేవు. అదే నువ్వు మొత్తం కంప్లీట్గా నువ్వు ఈ ఆ ఆబ్జెక్ట్ నీ బ్రెయిన్కు లింకప్ అయి నువ్వు అది తీసుకుపోయి కాలుకై కాలు కాలు ఆ కాలు కాని ఆ కాలు ఎక్సలేటర్ నుంచి బ్రేక్ వచ్చేసరికి నువ్వు బ్రేక్ వేసేసరికి టోటల్గా వన్ నాట్ ఎయిట్ మీటర్స్ వెళ్ళిపోతుంది బండి. నువ్వు ఆ లోపల ఎట్టి పర్సెంట్ అంటే ఆబ్జెక్ట్ అనేది నీకు ఆ one not one point eight meter తర్వాత ఉంటేనే నువ్వు దాన్ని సేవ్ చేయగలుగుతావు. అంతకన్నా ముందు నువ్వు సేవ్ చేయలేవు. అది హండ్రెడ్ కిలోమీటర్ పర్ అవర్ అని పోతుంది. అంటే స్పీడ్గా పోవద్దు. స్పీడ్ పోవడం వల్ల ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉన్నది. దాన్ని ఎవరు మన మానవత్వం ఎవరు కూడా మేము చేయలేము. రెండోది drunk and drive. Drunk and drive తర్వాత ఏమైందంటే మన మెదడు అనేది కంపల్సరీ ఆబ్జెక్ట్ రికగ్నైజ్ చేయదు, మనకు మెసేజ్ పంపించేది, అది సైలెంట్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా యాక్సిడెంట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి cell cell phone driving. Cell phone వల్ల ఏమైందంటే విజువల్ డిస్ట్రాక్షన్, మెంటల్ డిస్ట్రాక్షన్ ఉంటుంది. మనం ఒక ఆబ్జెక్ట్ చూసిన తర్వాత దీనికి ఇట్లా చూస్తున్నాం కదా, అక్కడ దాన్ని మనం చూస్తాం కానీ అది మనకు కనెక్ట్ కాలేదు, ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఫెటిగ్. ఫెటిగ్ అంటే మనము మన మనుషులం, యంత్రాలం కాదు. మనం eight hours every two hours మనం కంపల్సరీ రెస్ట్ తీసుకోవాలి. అంటే మనం జనరల్గా ఛాయ్ తాగుతాం, ఛాయ్ తాగడం వల్ల కాదు, ఆ ఛాయ్ తాగడం కొరకు రెస్ట్ తీసుకుంటాం కదా, దానివల్ల అయితే. కాబట్టి ఖచ్చితంగా మనుషులు అంటే ఖచ్చితంగా ఎవరైనా మన సొంత వెహికల్ మీద పోయినా, ఆ పబ్లిక్ వెహికల్ అంటే మామూలుగా పబ్లిక్ తీసుకొని పోయినా, అంటే మామూలుగా మనం ట్యాక్సీ డ్రైవర్లు అయినా ఎవరైనా కానీ ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించాలి. యంత్రాలు మన మనుషులు, యంత్రాలు కాదు మన మనుషులం కాబట్టి ఖచ్చితంగా మనకు అది కంపల్సరీ బాడీ కోరుకుంటుంది, రెస్ట్ అనేది డెఫినెట్ కావాలి. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ నియమాలు పాటించాలి.
భాగంగా మనం ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ముఖ్యంగా మన జిల్లాలో చూసుకున్నట్లయితే మన జిల్లాలో పెద్దగా నేషనల్ హైవేస్ లేవు. మనకున్న రోడ్స్లో మనకున్న వెహికల్ స్ట్రెంత్ ప్రకారం చూసుకుంటూ ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మన జిల్లాలో చూసుకున్నట్లయితే two wheeler drivings, two wheeler accidents, three wheeler accidents ఇవి చాలా ఎక్కువ అవుతున్నవి. సో దయచేసి ఇక్కడ ఉన్న వచ్చిన వాళ్ళందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముఖ్యంగా మన జిల్లాలో మన జిల్లా పరిధిలో డ్రైవింగ్ చేసేటప్పుడు మన రోడ్లు బాగా నేరో ఉన్నవి కాబట్టి హెవీ వెహికల్స్ వచ్చేటప్పుడు వాటిని అబ్జర్వ్ చేసుకుంటూ వెహికల్ టు వెహికల్ మధ్యలో డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ స్పీడ్ లిమిట్స్ మెయింటైన్ చేసుకుంటూ డ్రైవింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
హలో నడుస్తుంది, స్టార్ట్ అయింది. డిపో.
ప్రెస్ వాళ్ళకి యాజ్ వెల్ యాజ్ ఇక్కడ ఈ ఈ బస్ స్టాండ్ లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రామ్ ని చూసి దీన్ని అసలు ఎందుకు పెడుతున్నారు అనేది ఒక అవగాహన వాళ్ళకి కలవాలన్న ఆలోచనతోని ఇది బస్ స్టాండ్ లో ఏర్పాటు చేయడం జరిగింది.
డీజిల్.
మీకు తెలుసు, ప్రతి ఒక్కరు ఈ చిన్న చిన్న పిల్లలు కూడా ఈ రోజుల్లో బయటికి చిన్న చిన్న వెహికల్స్ వేసుకొని బయటకు వచ్చేస్తున్నారు. వాళ్ళకి అసలు ఎలా నడపాలి అన్న అవగాహన కూడా ఉండదు. ప్లస్ లైసెన్స్ ఉండవు, హెల్మెట్స్ ధరించరు. ఇవన్నీ రోడ్డు సేఫ్టీగా ఉండాలన్న ఆలోచనతోని, వీటికి కల్పించాలన్న ఆలోచనతోని మన మెయిన్ గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్న మొత్తం బలంగా ఇక్కడే ఉన్నారంటే మీరు ఒకసారి ఆలోచించండి, వాళ్ళు ఎంత కృషి చేస్తారు ఈ విషయం ఈ దీనికి చేయడానికి. వాళ్ళకి ఒక చిన్న యాక్సిడెంట్ అయింది అని అంటే ఆల్మోస్ట్ అందరూ అక్కడ ఉండిపోతారు. అలాంటి జరగకుండా మనం తోలాల్సిన బాధ్యత మెయిన్ గా రోడ్ యూజర్స్ వరకు ఉంది కాబట్టి వాళ్ళకి అవగాహన కల్పించాల్సిన పూర్తి బాధ్యత మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఉంటుంది. కాబట్టి వాళ్ళు పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేస్తున్నందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు.